చిప్పురి పిల్ల నుంచి నాకు తండ్రి లాంటి వాడు అని అన్న అంటా ఉంటాను మంచివాడు సౌమ్యుడు మీ అందరికీ తెలిసిన వాడు గొప్ప మెజారిటీతో అన్నను ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పొద్దున న్యూస్లో చూస్తే వాళ్ళు చెప్తున్న మాట బొత్స సత్యనారాయణ అనే ఆయనను పక్కన నిలబెట్టుకొని నాకు తండ్రి లాంటి వాడు అని అడుగుతున్నారు మీ సమక్షంలో అడుగుతున్నాం బొత్స సత్యనారాయణ గారు జగన్మోహన్ రెడ్డి గారికి తండ్రి సమానులట తండ్రి సమానులట ఏ బొత్స సత్యనారాయణ ఇదే బొత్స గారు అసెంబ్లీలో నిలబడి నిండు వేదిక వేదిక మీద ఆన్ రికార్డ్ రాజశేఖర రెడ్డి గారిని తిట్టిబోసిన బొత్స సత్యనారాయణ గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి తండ్రి లాంటి వాడట ఇదే బొత్స గారు రాజశేఖర రెడ్డి గారిని తాగుబోతు అని తిట్టారు ఇదే బొత్స గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉరిశిక్ష చేయాలి అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు బినామీలు అన్నారు ఎన్ని మాటలు అన్నాడు ఆఖరికి విజయమ్మను కూడా విజయలక్ష్మి గారిని కూడా రాజశేఖర రెడ్డి గారి భార్యను కూడా అవమానించిన వాడు బొత్స సత్యనారాయణ గారు ఈరోజు అలాంటి బొత్స గారు జగన్మోహన్ రెడ్డి గారికి నానయ్యారంట తండ్రి లాంటి తండ్రితో సమానమయ్యారంట అసలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి లో రాజశేఖర్ రెడ్డి గారిని అనుసరించే వాళ్ళు ఉన్నారా అన్నా ఉన్నారా ఎవరైనా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తిట్టినవాడే ఇంకెవరు విడుదల రజనీ తిట్టినవాడే అందరు అందరు ఆర్కే రోజా ఎవరైనా సరే రాజశేఖర్ రెడ్డి గారిని తిట్టిన వాళ్ళందరికీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేశారు వీళ్ళందరూ తండ్రులంట ఈయనకు అక్కలంట ఈయనకు చెల్లెళ్ళంట నిజంగా నిలబడిన వాళ్ళంతా ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు నిల నిజంగానే నిలబడిన వాడు వాళ్ళు ఆయన కోసం పాదయాత్రలు చేసిన వాళ్ళు ఏమీ గారు ఆయన కోసం పని చేసి గొడ్డలి వేట్లకు బలైపోయిన వాళ్ళు ఈయనకు ఏమీ గారు ఈరోజు అందరిని ఇలాంటి వాళ్ళని పక్కన పెట్టుకుని తిరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ అన్న పార్టీ పేరులో అసలు వైఎస్ఆర్ గారు ఉన్నారా వైఎస్ఆర్ గారు ఉన్నారా వైఎస్ఆర్ గారు ఎప్పుడో పోయారు ఈరోజు ఉన్నది వై అంటే వైవి సుబ్బారెడ్డి ఎస్ అంటే సాయిరెడ్డి ఆర్ అంటే సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళే మిగిలారు కదా ఎక్కడున్నారు వైఎస్ఆర్ గారు ఉన్నారా వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్లో నిలబెట్టేది రాజశేఖర రెడ్డి గారు రైతుల్ని నెత్తిన పెట్టుకున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు కనీసం ట్రిప్ వేసుకుందామంటే ట్రిప్కు సబ్సిడీ ఇస్తున్నారా పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఉందా కనీసం మద్దతు అన్న ఉందా అన్న రైతులకి మరి ఏం చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు